హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Om Namo Venkatesaya. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలండి. నేను ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, నిన్న కొన్ని పని చేస్తూ ఉంటే మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను అనమాట. ఏదో డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఏమన్నా ఏంటి డిస్కస్ చేస్తున్నాను అడిగితే అప్పుడు చెప్తున్నాడు అనమాట, మమ్మీ మమ్మీ ఇట్లాగా అసలు నేను పెళ్ళి చేసుకోను, అసలు నువ్వు నాకు పెళ్ళి చేయొద్దు అని చెప్తున్నారు. నాకు పెళ్ళే చేయొద్దు నువ్వు, నేను పెళ్ళి చేసుకోను. అమ్మో ఇప్పుడు అబ్బాయి అమ్మాయిలు ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు, ఎలా పడితే అలా ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు, అమ్మాయిలే ఉన్నారు, మంచి అబ్బాయిలు లేరు, మంచి అమ్మాయిలు లేరు, నేను అసలు పెళ్ళే చేసుకోను అని ఖచ్చితంగా చెప్పేస్తున్నాను అనమాట. అరే అరే ఆగు ఆగు, ఏంటి ఏంటి విషయము, ఎందుకు ఇలా అంటున్నావు అంటే, మమ్మీ ఇదిగో మా ఫ్రెండ్స్ కొన్ని విషయాలు షేర్ చేశారు, నేను కూడా కొన్ని షేర్ చేశాను. ఇట్లా మొన్న హనీమూన్ అమ్మాయి, పెళ్ళైన అమ్మాయి హనీమూన్ తీసుకెళ్ళి వాళ్ళ హస్బెండ్ని చంపేసిందంట, లేకపోతే ఇట్లా ఈ అమ్మాయి ఆ అబ్బాయిని చంపేస్తుంది, ఆ అబ్బాయి అమ్మాయిని చంపేసింది, ఇలాగా చాలా వింటున్నాం మమ్మీ, ఎక్కడ చూసినా అలాంటివి వింటున్నాము. సో మా ఫ్రెండ్స్ మేము ఒక నిర్ణయం తీసుకున్నాము, మేము అసలు పెళ్ళే చేసుకోవాలనుకోవట్లేదు, ఇలాగే హ్యాపీగా ఉండాలనుకుంటున్నాము అనేసి చెప్పాడనమాట. అరే రే ఇప్పుడు పిల్లలు, నేను కూడా చూస్తున్నా, వీడియోస్ చూస్తున్నాను, న్యూస్ వింటున్నాను, ఏం పట్టించుకోలేదు. నాకు మా అబ్బాయి అలా అడిగేటప్పటికి నాకు కొంచెం ఆలోచించాను అనమాట. అరే రే ఇట్లా బాబు ఇట్లా ఇలా అంటున్నాడు, అందరూ కూడా ఇలాగే అనుకుంటున్నారు మా పిల్లలు అబ్బాయిలు. సరే నా సజెషన్ నేను కొన్ని నా అనుభవంతో నేను కొన్ని విషయాలు షేర్ చేద్దాము అనేసి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లల లాంటి పిల్లలు పిల్లలు కావచ్చు, అందరికీ కూడా ఇప్పటి జనరేషన్, యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఈ ఈ వీడియో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు సొల్యూషన్ అనేది మీకు ఈ వీడియో చివరి నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. ఈ వీడియో ఏంటంటే, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకోకూడదు, ఇలా డౌట్స్ అందరికీ ఉన్నాయి, పిల్లలందరికీ కూడా, వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఓకే, మీకు పూర్తిగా చూడండి అమ్మా. ఇప్పుడు మన మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లలు మీరు చేస్తున్న చదువు కావచ్చు, చదువుతున్న చదువు కావచ్చు, మీరు చేస్తున్న జాబ్స్ కావచ్చు, మీ పనులు మీరు చేసుకుంటూ ఉన్నారు. కానీ మీరు ఇవి న్యూస్లే వీడియోస్ వింటున్నారు, కానీ ఎప్పుడైనా మీ మమ్మీ డాడీని వెళ్ళి ఏదైనా క్వశ్చన్ చేయడం కానీ, పెళ్లి గురించి మాట్లాడడం కానీ, అమ్మమ్మల్ని వాళ్ళని అడగడం కానీ చేస్తుంటారా? మీరు చేస్తుంటారు అనుకుంటున్నాను. ఒకసారి చేయండి అలాగే, అలా వెళ్ళి మీరు అడగండి. అప్పుడు వాళ్ళు మీ మమ్మీ డాడీ కూడా కొన్ని ఒపీనియన్స్ చెప్తారు, పెద్దవాళ్ళు కొన్ని అనుభవాలు చెప్తారు, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. సో నేను కూడా అంతే, నేను మన పెద్దవాళ్ళని నేను ఎప్పుడూ రెస్పెక్ట్ చేస్తాను, పెద్దవాళ్ళు చెప్పింది వింటాను, చాలా సాంప్రదాయాలు ఆచారాలన్నీ కూడా నేను పాటిస్తాను. సో మీరు కూడా మా నైంటీస్ కిడ్ నేను. అప్పుడున్న పిల్లలు చాలా అంటే మా బ్యాచ్ మా ఫ్రెండ్స్ అందరూ కూడా అలాగే ఉన్నారు. ఇప్పుడైతే అలా లేరు. సో ఇప్పుడు అలా అంటే ఎందుకంటే అమ్మాయిలకి అందరికీ కూడా చాలా బాగా మంచి ఫ్రీడమ్ వచ్చేసింది. అప్పుడు మనసులో ఏదైనా చెప్పాలంటే కూడా మేము భయపడేవాళ్ళం పేరెంట్స్కి. అలాంటిది ఇప్పుడు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఈజీగా మాట్లాడేస్తున్నారు, ఈజీగా నేస్తున్నారు, ఈ చాలా ఈజీగా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. వాళ్ళు చూసిందే నిజమేమో, వాళ్ళు విన్నదే నా నిజమేమో అని నమ్మేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెళ్ళి గురించి చెప్పాలంటే మన మన భారతీయ సాంప్రదాయంలో ముఖ్యమైన విలువైనది ఏదంటే పెళ్లి బంధం అన్నమాట. మన భారతీయ దేశంలో ఉన్న ముఖ్యమైన ఆచారం సాంప్రదాయం పెళ్ళి. ఆ పెళ్ళికి ఎంత విలువిస్తామో అంత విలువ మన భారతదేశానికి దక్కింది. అవతల దేశాలకు అన్నీ కూడా మన భారతదేశాన్ని చాలా అంటే చాలా ఈ పెళ్లి విషయంలోనే మన దేశానికి సెల్యూట్ చేస్తాయన్నమాట ఈ పెళ్లి బంధం గురించి. ఇంకెక్కడ కూడా ఏ దేశం గురించి కూడా పెళ్లి టాపిక్ గురించి మాట్లాడటం, మన ఒక్క మన భారతదేశం గురించి పెళ్లి విషయంలో అవతల దేశాలంతా కూడా మన భారతదేశానికి బ్రహ్మరథం పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీరు ఒకసారి అది వినండి, ఈ విషయం ఫస్ట్ బాగా తెలుసుకోండి. సో మనము అదనమాట. పెళ్ళి అంటే చాలా పవిత్రమైనది. పెళ్ళిని ఎవరు ఫిక్స్ చేస్తారు? గాడ్, దేవుడు. ఆ ఆ భగవంతుడు నిన్ను ఎవరితో ముడివేయాలో వాళ్ళతో ముడివేయడానికి నిర్ణయించేది నిర్ణయించేది ముడి వేసేది ఆ భగవంతుడు ఒక్కడే, ఆ దేవుడు ఒక్కడే, ఇంకెవ్వరే కాదు. అది కూడా ఎలా ముడివేస్తాడు అన్నదే కదా మీ డౌట్, అలా అలా అన్నదే కదా మీ డౌట్. సో నేను మీరు ఇన్ని చెప్తున్నారు కదా మేడం, మీరు మీరు పెళ్ళి పెళ్ళి పరంగా హ్యాపీగా ఉన్నారా, మీ మీ లైఫ్లో ఎలాంటి రిస్క్ లేవా, ఎలాంటి లేవా అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. నేను నిజంగా చెప్తున్నాను, నేను పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళి చేసుకున్నాను. మా హస్బెండ్ చాలా మంచివారు, చాలా అంటే చాలా ఇన్నోసెంటు, చాలా మంచివాళ్ళు. నా పెళ్ళి నాకు పెళ్ళి అయ్యింది, ఇద్దరు పిల్లలు, చాలా హ్యాపీగా ఉన్నాను నేను. చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ వచ్చాను. నా అనుభవాలే మీకు ఈరోజు చెప్తున్నాను. మేము చాలా అంటే చాలా బాగున్నాం. ఈ నేను గమనించిన విషయం ఏంటంటే, మా ఇప్పుడు నా మనస్తత్వం అనేది ఎలా ఉంటుందో మా హస్బెండ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. నేను ఎంత నేను ఎంత మంచిగా ఆలోచిస్తాను, మంచి ఆలోచనలు చేస్తాను, ఎలా నిర్ణయాలు తీసుకుంటాను, ఎలాగా నేను ఉంటాను, నా క్యారెక్టర్ ఏంటి, నేనేంటి, అన్నీ కూడా సేమ్ మా వారు కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఏదైనా సినిమా కానీ ఏదైనా కావచ్చు, ఏదైనా సాడ్ ఏదైనా కనిపించింది అనుకోండి, మేము అందులో కూడా చూడలేమన్నమాట. అంత ఇన్నోసెంట్ దాన్ని స్కిప్ చేస్తుంటాం. మా హస్బెండ్ కూడా అంతే, అంత సున్నితమైన మనస్తత్వాలు అని అర్థం మీకు చెప్పాలంటే క్లారిటీగా. సో ఇంకా మాట్లాడే విషయంలో నేను కొంచెం చాలా ధైర్యంగా ఉంటాను, మా వారు కొంచెం ఎక్కువ మాట్లాడరు అనమాట. ఇది ఒక్కటే డిఫరెంట్. మిగతా అన్ని విషయాలు కూడా సేమ్ టు సేమ్. మేము ఎలా నేను ఎలా ఆలోచిస్తాను, మా హస్బెండ్ కూడా అలాగే ఆలోచిస్తారు. నేను ఎలా నాకు ఏది ఇష్టమో సేమ్, ఇష్టాలు వేరే కావచ్చు, మనస్తత్వాలు, మనిషి క్యారెక్టరు, బుద్ధి, గుణం ఇవి ఆధారపడి ఉంటుంది పెళ్లి బంధం అనేది. సో ఇది నా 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 పెళ్లి గురించి మీకు చెప్ చెప్పింది. అలాగే నేను దీని నా నా మ్యారీడ్ లైఫ్ పరంగా నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, పెళ్ళి చాలా పవిత్రమైనది. ఆ పెళ్ళిని ముడివేసేది ఆ దేవుడు, అంతే తప్పితే ఎవ్వరూ కాదు. అది కూడా ఎలా ముడివేస్తారు? నీ మనసు ఎంత మంచిదో అంత మంచున్న అబ్బాయిని కావచ్చు, అమ్మాయిని కావచ్చు, అలాంటి వాళ్ళని నీకు ఇచ్చి ముడివేస్తాడు. నీ మనసు, నీ బుద్ధి, నీ క్యారెక్టరు, నీ గుణం, నీ వ్యక్తిత్వం ఇవన్నమాట క్వాలిఫికేషన్స్. నువ్వు ఎలా ఉంటావో అలాంటి అబ్బాయి, అలాంటి అమ్మాయి నీకు లైఫ్ పార్ట్నర్గా వస్తారు. సో మీకు బాగా అర్థం అవ్వేలా చెప్పాలంటే, నువ్వు మంచిదానివి, చాలా మంచి ఆలోచన చేస్తున్నావు, నువ్వు ఎలాంటి తప్పులు చేయలేదు, ఎవరిని బాధ పెట్టలేదు, ఎలాంటి మోసం చేయలేదు, ఇలా ఇలా మంచి క్వాలిఫికేషన్ అన్నీ నీకు ఉన్నాయనుకోండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అలాంటి క్వాలిఫికేషన్ అమ్మాయిని అబ్బాయిని ఆ దేవుడు నీకు ముడివేస్తాడు. దీంట్లో ఎలాంటి డౌట్ పెట్టుకోక్కర్లేదు. ఒకవేళ నీ మనసు మంచిది కాదా, నువ్వు చెడు ఆలోచనలతో ఉన్నావా, చెడు దారిలో వెళ్తున్నావా, చెడుగా ఆలోచిస్తున్నావా, చెడు పనులు చేస్తున్నావా, నువ్వు అవతల వాళ్ళని బాధ పెట్టావా, నువ్వు ఎవరినైనా మోసం చేసావా, అలాంటి వాళ్ళనే తీసుకొచ్చి నీకు దేవుడు ముడివేస్తాడు. అర్థమైందా అర్థమైందా ఫ్రెండ్స్? నువ్వు ఎలా ఉంటావో అలాంటి వాళ్ళనే దేవుడు నీకు ముడివేస్తాడు. సో మీ దేని మీద ఆధారపడి ఉంది పెళ్ళి అనేది? నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వం, నీ బిహేవియర్, నీ ఆలోచన, ఇలా అన్నిటి మీద ఆధారపడి ఉంది. అంతేకాని ఏదో వీడియో చూసేసి న్యూస్లు వినేసి వాళ్ళకి అలా జరిగింది, నాకు ఇలా జరుగుతుందేమో, ఇక్కడ అలా జరిగింది, ఇక్కడ అలా జరిగిందా, అవేమీ జరగవండి. ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్క పుస్తకం, ఒకరికి ఒకరికి సంబంధమే ఉండదు. వాళ్ళకి జరిగింది కదా నా లైఫ్లో జరుగుతుంది అనేది పచ్చి అబద్ధం. అసలు వినకండి, అలాంటి వీడియోస్ వినకండి, అలాంటివి చూడొద్దండి, అలాంటి న్యూస్ వినొద్దండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టండి, మీ లక్ష్యాల మీద శ్రద్ధ పెట్టండి, చక్కగా మీ మమ్మీ డాడీని చక్కగా చూసుకోండి, మంచిగా ఉండండి. మీ గోల్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి మీరు సాధించాలనుకున్నది సాధించండి. సో మీ ఈ ఈ ప్రయాణంలో మీరు ఎలా ఉన్నారో, ఎలా బిహేవ్ చేస్తారో అవన్నీ కూడా చూస్తూ ఉంటాడు దేవుడు. అలాంటి క్వాలిఫికేషన్ ఉన్న అమ్మాయిని అబ్బాయిని మీకు జతగా కుదురుస్తాడు, ముడివేస్తాడు. దీంట్లో ఎలాంటి డౌటు లేదు. కావాలంటే మీ అమ్మమ్మని కావచ్చు, మీ నానమ్మని కావచ్చు, మీ మమ్మీని కావచ్చు, అడగండి ఒకసారి. నేను చెప్పినట్టుగానే చెప్తారా లేదో మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అలాగే జరుగుతుందండి, అలాగే ఉంటుంది. పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పారు, ఎలాగా గంతకు తక్క బొంత, గంతకు తక్క బొంత. కొంచెం లావుగా ఉన్న వాళ్ళని లావుగా ఉన్న వాళ్ళు చేసుకున్నారు అనుకోండి, గంతకు తగ్గ బొంత అని అంటారు కదా, అది పైకి కనబడే బాహ్య శరీరం గురించి మాట్లాడతారు. అలాగే మనకు కనబడని లోపల అంత సౌందర్యం అంటే మనసు, గుణం, బుద్ధి, వ్యక్తిత్వం ఇలా ఉంటాయి కదా, అవి ఫస్ట్ ప్యూర్గా పెట్టుకోవాలి. అవి ఎంత ప్యూర్గా ఉంటే అలాంటి ప్యూర్గా ఉన్న వ్యక్తిత్వమైన మనిషి, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వాళ్ళనే మీకు దేవుడు ముడివేస్తాడు. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు ఫ్రెండ్స్. అర్థమైందా? ఇదండి, ఇదమ్మా మీకు పెళ్లి మీద మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు. దీన్ని బట్టి ఇప్పుడు మీకు సింపుల్గా మీరు దొంగ దొంగ అనుకోండి, దొంగదే దొరుకుతుంది. మీరు మోసగత్తు అనుకోండి, మోసగాడే మీకు దొరుకుతాడు. ఓకే, నువ్వు అబద్ధాలు కోరనుకోండి, అబద్ధాలు కోరే నీకు దొరుకుతుంది. నువ్వు నాటకాలు ఆడతావా, అలాంటి నాటకాలు ఆడే వాళ్ళే నీకు వస్తారు. ఇది మటుకు పక్కా ఇలా అనమాట. సో మీరు ఇవన్నీ న్యూస్లు, వీడియోస్ అవన్నీ వీడియోస్ ఒక ఒపీనియన్కి రాకుండా మీ మీ లక్ష్యం మీద, మీ మీ బిహేవియర్ మీద, మీ పనుల మీద, మీ పని మీద దృష్టి పెట్టుకొని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ లక్ష్యం, మీ అమ్మా నాన్నకి పే చెప్పిన అన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉంటే మీకు మంచి అమ్మాయి, మంచి అబ్బాయి ఆ దేవుడే చూసి మీకు ముడి వేస్తాడు. ఇవేమి అసలు వినొద్దు, వీడియోస్ కానీ అవి కానీ విననే వినొద్దు, స్కిప్ చేసేయండి, మీ పని మీద మీరు దృష్టి పెట్టండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలాగే మా బాబు కూడా చెప్పాను, తర్వాత ఓకే అన్నాడు. సో ఇదంతా కూడా నేను మీలా మా బాబు లాంటి పిల్లలు కూడా అందరూ ఉంటారు కాబట్టి ఈ జనరేషన్కి నేను ఈ సజెస్ట్ చేయాలని, ఇది మెసేజ్ చేయాలని నేను ఈ వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాగుందా మీకు ఈ వీడియో? సో మీకు ఈ వీడియో మీద ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా చెప్పాలనుకున్నా అవన్నీ కూడా కామెంట్ చేయండి. ఇంకేమైనా ఏదైనా విషయాల గురించి తెలుసుకోవాలన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియో చేస్తాను.
మీరు అవేం ఆలోచించద్దండి. మీరు మంచి అబ్బాయి అయితే మంచి అమ్మాయి వస్తుంది, మంచి అమ్మాయి అయితే మంచి అబ్బాయి వస్తాడు. ఆ దేవుడు మీకు ఎలాంటి మనసున్న వాళ్ళని అలాంటి మనసున్న మనిషితోనే ముడివేస్తాడు. రెండు మనసులను ఒకటి చేసేదే పెళ్లి బంధం. ఇది ఫిక్స్. ఓకేనా? క్లారిటీ వచ్చిందా? ఓకే అండి, మరొక మంచి టాపిక్తో నేను మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే అందరికీ కూడా ఈ షేర్ వెళ్ళాలి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి రిలేటివ్ కూడా షేర్ చేయండి, మీ కామెంట్స్ కూడా తెలియచేయండి. Thank you. ఓం నమో వెంకటేశాయ.